Welcome to A P News five. Srikakulam జిల్లా పొందూరు మండలం బొడ్డేపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. అక్రమ సంబంధం కారణంగా ఒక మహిళ అన్యాయంగా హత్యకు గురైంది. బొడ్డేపల్లి గ్రామానికి రాజేశ్వరి భర్త చనిపోవడంతో ఆమె మూడు సంవత్సరాలుగా నరసన్నపేట గ్రామానికి చెందిన గోపాలరావు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. ఈ మధ్య అతనిని దూరం ఉంచుతుందనే నెపంతో కోపానికి గురైన ఆ వ్యక్తి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఆమె ఉంటున్న బొడ్డేపల్లి గ్రామానికి చేరుకుని మహిళను ఆటోలో ఊరి చివరకు తీసుకెళ్లాడు. దీంతో ఆటో పక్కకు ఆపి మహిళను కత్తితో హత్య చేశాడు. వెంటనే ఆటోలో శవాన్ని పొందూరు పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి లొంగిపోయాడు. ఈ విషయం తెలిసిన ఆ గ్రామమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు పొందూరు పోలీసులు కేసు నమోదు చేశారు.
హ్మ్.
అమలాపురం రాజేశ్వరి ఆ, కిరాణా షాపు, చిన్న షాప్ పెట్టుకుని బాగా ఉంది.
హ్మ్. హ్మ్.
షాపు, కిరాణా షాపు.
హ్మ్.
ఆవిడ చిన్న బొడ్డేపల్లి, ఆవిడది బొడ్డేపల్లి పంచాయతీని.
హ్మ్. హ్మ్.
ఆవిడకి రైల్వే కాంట్రాక్ట్ పనులకు వచ్చాడు అతను.
హ్మ్.
అక్కడ మరి అంటే మనుషులను తీసుకుని వచ్చాడు.
హ్మ్.
అతను అలాగ పరిచయం అయ్యాడు.
హ్మ్.
పరిచయం అయ్యాడు, అతనితో అలాగా తిరుగుతూ ఉండాడు.
హ్మ్.
ఈరోజు ఏదో పని ఉందనుకుని తాడివలస వైపు తీసుకెళ్ళాడు.
ఎవరు తీసుకెళ్లారు?
పనక్షన్ పేట వాల్తేరు పనక్షన్ మీద ఉందని తీసుకెళ్ళారు.
ఎవరు తీసుకెళ్లారు?
అతను ఆటో అతను తీసి అమలాపురం రాజేశ్వరి తీసుకెళ్ళింది.
హ్మ్.
ఆటో అతనేమో అటువైపు వెళ్ళారు, వెళ్ళారు ఇద్దరును.
హ్మ్.
వెళ్ళిన తర్వాత తాడివలస దగ్గర తోటల్లో ఏ అదే కత్తితో పీక కోసి చంపేశారు.
ఎవరు చంపారు?
ఆటో అతను అంటే అదే నరసన్నపేట మండలం ఉర్లాం ఉర్లాం
ఊర్లో. హ్మ్. అంటే ఈ పనులు చేసిన కాంట్రాక్టా?
ఇంకా పనులు పనులు మనుషులకి పనుల గురించి తెచ్చి దించేసి ఈవిడతోనే ఉండాడు.
హ్మ్. హుహు. ఈవిడతోనుండు.
ఈవిడ ఆటో అతను.
పిల్లలు ఎంతమంది ఆవిడకి?
ఒక పాప,
ఆ! ఎంత వయసెంత?
వయసు పాపక ఈవిడికి ముప్పై ముప్పై ఉంటుంది.
ఆ! ఈ ఈవిడకి. హుహు. పేరు?
అమలాపురం రాజేశ్వరి.
హ్మ్. ఏం చేస్తది?
ఈవిడికి కిరాణా షాపు, కిరాణా షాప్ వ్యాపారం రోడ్డు పైన, చిన్నబుడిపల్లి ఊర్లో రోడ్డు పైన.
హ్మ్. హ్మ్. వీళ్ళిద్దరికి ఎన్నాళ్ళు పరిచయం?
ఈవిడికి ఇతను మూడు సంవత్సరాల నుండి పరిచయం.
మూడు సంవత్సరాలు. హ్మ్. వాడు?
ఎవరు ఆడిది నర్సంపేట దగ్గర ఉర్లాం, నర్సంపేట మండలం ఉర్లాం స్టేషన్.
వాడిదే ఊరు? హుహు. హుహు. అంటే వీళ్ళిద్దరు ఆటోలో వెళ్లారా?
ఆటోలో ఇద్దరు ఆటోలో ఫంక్షన్ కానీ వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏ డిస్కషన్ ఏడు జరిగింది ఏంటో తెలియదు అతనికి.
ఎవరెవరు ఫంక్షన్‌కెళ్లారు?
ఈ ఆటో అతను ఉర్లాం అతను అతను రాజేశ్వరి అని ఆవిడ.
హ్మ్. హ్మ్. వెళ్ళి ఎక్కడ ఇది సిట్యుయేషన్ ఎక్కడ జరిగింది?
ఈ తాడివలస టేకు తోటల్లో జరిగింది. తాడివలస గోరింటకెళ్ళిన రూట్లో
హ్మ్. హ్మ్. పోలీసులు సమాచారం మీ సమాచారం మీరిచ్చారా పోలీసులకి?
గోల్ఫారం దగ్గర. ఏ ఏఎస్ఐ గారు నాకు ఫోన్ చేసి ఇక్కడ మీ ఊరు అమ్మాయి చెడిపోయింది రమ్మని చెప్పారు. చెప్తే నేను వచ్చి ఇక్కడ చూసేసరికి ఈ సిచ్యువేషన్ ఉంది.